వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే జయ.
రమగారు, పూజ గదిలో నీటి పాత్ర ఉంచాలి అని అంటుంటారండి. దీనికి ఏదన్నా కారణం ఉందంటారా?
పూజ గది ఉన్నవాళ్ళు అంద ఎంతమందికి ఉంటాయి పూజ గదులు కదా?
అవును.
దేవుడికి ఒక దిగూడు, ఒక గూడో ఒక చెక్క మీద దేవుడిని పెట్టుకుంటాం. వంటింట్లోనే ఒక గూడు ఒక ర్యాక్లో ఏర్పరచుకోవచ్చు. హాల్లో ఏదో ఒక పక్కన పెట్టుకుంటాం. ఇంట్లో రాగానే ఒక పక్కన పెడతాం. దేవుడి గది అంటూ ప్రత్యేకంగా ఉంటే విధానం వేరేగా ఉంటుంది.
అవునవును.
సాధారణంగా మనం దేవతార్చన అనగానే ఏం చేస్తాము? దీపారాధన చేసుకుంటాం. తర్వాత ఏదో పళ్ళు ఫలము పంచదారో బెల్లం ముక్కో పటిక బెల్లము, పంచదార అందరూ పెట్టరు, తప్ప పంచదార పనికిరాదన్న భావాలు కూడా ఉంటాయి.
అవును.
పటిక బెల్లం కానీ బెల్లం కానీ లేకపోతే ఇంకేదైనా పదార్థం చేసుకుంటే చేసిన పదార్థము నివేదన చేస్తాం. సాధారణంగా నివేదన చేయాలంటే ఏం చేయాలి? నీళ్లు చల్లి దాని మీద ఒక మంచి శ్లోకం, తత్వం తత్వేన పరిశించామి అని శ్లోకం. ఇది పరిసేచన చేసి అంటే దాన్ని మీద నీళ్ళు తెచ్చి శుద్ధి చేసి ఈ పదార్థాన్ని అయ్యా నీకు ఐదు పంచప్రాణాలకి ఆహుతులు ఇస్తాం, ఇది పద్ధతి. అప్పుడు పక్కన నీళ్లు పెట్టుకోవాలి.
అవును.
మనం ఏ పదార్థాన్ని నివేదన చేసినా, అంటే అన్న నివేదన చేసినప్పుడు మనం అన్నం తినేటప్పుడు ఎట్లా మంచినీళ్ళు పెట్టుకుంటామో అట్లా ఒక గ్లాస్తో తప్పకుండా నీళ్లు పెట్టాలి. ఉడికించిన పదార్థాలు ఏవి నివేదన చేసినా, ఒకటి చేసినా పది చేసినా కూడా, పాయసం చేసామనుకో పాయసము మంచినీళ్ళు, పులిహార చేస్తే పులిహార మంచినీళ్ళు, అన్నం మీద కాస్త బెల్లం ముక్క పెట్టి కాస్త నేర్చుకేసి నివేదన చేసామనుకో అప్పుడు కూడా ఒక గ్లాస్ మంచినీళ్ళు. ఇది ఫలాలు ఫల పళ్ళు బెల్లం ముక్క పటిక బెల్లం ముక్కకి అక్కర్లా, కానీ ఉడకబెట్టిన పదార్థానికి తప్పకుండా ఒక గ్లాసు మంచినీళ్ళు కూడా పెట్టాలి. మనకి ఎట్లా అవసరము అట్లా. పళ్ళతో పాటు నీళ్ళు ఇవ్వక్కర్లా, బెల్లానికి నీళ్ళు పెట్టరు.
ఆహా!
అంటే ఇది ఇది పూర్తిగా సంప్రదాయబద్ధమా అంటే మనం సాధారణంగా చెయ్యగలిగే విధి సంగతి చెప్తున్నాం.
ఓకే.
ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టినప్పుడు ఈ నీళ్లు ఉంటాయి. తర్వాత మనం నీళ్లు చల్లే నివేదన చేస్తాం. నీళ్లు చల్లకుండా పళ్ళని ఊరికే పెట్టి తీసుకో అని చెప్పరు.
అవును.
ఒక పూజా విధానం అంటే ఒట్టిగా దీపారాధన పెట్టి రెండు పళ్ళు పెట్టి దండం పెట్టుకునే వాళ్ళకి కాదు ఇది.
ఆహా!
ఇట్లా నివేదనగా చేయగలిగే వాళ్ళకి, ఆ రకమైన మంత్రాలు నేర్చుకునే వాళ్ళకి పుస్తకాల్లో ఉంటాయి, అవి చదువుకుని నివేదన చేయాలంటే మనం సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు బ్రాహ్మణ ఆయన వచ్చినప్పుడు చెప్తాడు కదా, నీళ్ళు చల్లి చూపించండి, చేయి చూపించండి, ఇలా చెప్పండి.
అవును.
మనకు మంత్రం చెప్పకపోయినా ఆయన మంత్రం చెప్తాడు, మనతో క్రియ చేయిస్తాడు కదా.
అవును. అవును.
అది అలవాటు చేసుకుంటే ఇలా చేసినప్పుడు మనం నీళ్లు పట్టుకెళ్తాం కదా నివేదన చేయటానికి, పోనీలుగా ఆ నీటిని అక్కడే ఉంచవచ్చు. నీళ్లు జీవనాధారం. నీరు ఎక్కడుంటే అక్కడ జీవం ఉంటుంది. నీళ్ళు లేని చోట జీవం ఉండదు కదా.
అవును.
ఆ నీటికి ఆధారభూతమైన వాడు నారాయణుడు, విష్ణుమూర్తి. ఎక్కడ నీరుంటుందో అక్కడ విష్ణువు యొక్క ఇది ఉంటుంది.
ఆయన అక్కడ ఉన్నట్టే, జీవం ఉన్నట్టు. మన కథ నడుస్తుంది కదా, నీరు లేకపోతే ఏముంది?
అవును.
పక్షులు కూడా నీటి కోసం వలసపోతాయి వెతుక్కుంటూ, జంతువులు నీటి కోసం వెతుకుతాయి. మనము నీరే కదా మన జీవనాధారం. గాలి ఎంత అవసరమో నీరు కూడా అంతే అవసరం. నీటిలో ఉండేది గాలే కొంత కదా.
అవును అవును
కాబట్టి ఈ నీటిని ఇలా గనక దైవం ఎక్కడ పెట్టుకుంటామో అక్కడ నీటిని గనక ఉంచితే అక్కడున్న జీవశక్తి వృద్ధి అవుతుందని ఒక నమ్మకం.
ఓకే.
మనం ఈ పట్టుకెళ్ళిన నీళ్ళు అక్కడే ఉంచేస్తాం, రేపొద్దున మళ్ళీ ఆ నీళ్ళు తీసేసి ఫ్రెష్ నీళ్ళు పెట్టుకుంటాం. నివేదన చేసేసాక పళ్ళు తెచ్చేసుకుంటాం, కానీ నీళ్లు తీసుకురాం, నీరు అక్కడే ఉంటుంది. మనం నీళ్ళు చల్లడానికి పట్టుకెళ్ళామా? ఈ పట్టుకెళ్ళేవి రాగి పాత్ర అయ్యి అయితే దాంట్లో ఒక తులసి దళం కానీ వేసి కనుక తులసి దళం లేకపోయినా పర్వాలేదు, వేసి పెట్టుకుంటే మర్నాడు పొద్దున నీరు తాగొచ్చు కూడా మనం, శుద్ధంగా ఉంటే, దుమ్ము అవి పడితే కాదు.
అవును. ఓకే.
ఆ నీళ్ళని ఏం చేస్తాం, ఒకవేళ తాగలేదు మొక్కల్లో పోస్తాం, అది చేస్తాం కదా.
మొక్కలు పో అంతే.
ఇట్లా నీటిని గనక ఉంచితే ఏమవుతుందంటే మనకి భగవంతుణ్ణి మనం ఎక్కడ స్థాపన చేసి మనం నమ్ముతాం, మన ఇంట్లో పూజ గదిలోనో దేవుడి గుడి దగ్గర కూర్చుని మనసు ప్రశాంతంగా ఉంటుంది. అక్కడున్న ఆ శక్తి వృద్ధి అవుతుంది ఈ నీటిని ఉంచటం వల్ల. ఒకవేళ మనకి ఇలా అవకాశం లేదు, గది లేదు, కింద కూర్చునే వీలు లేదు, ఎక్కడో గోడకు ఒక కాయ చెక్క పెట్టుకున్నాము, దేవుడి పటాలన్నీ పెట్టుకుంటాం, తెల్లవారుగానే ఏదో రెండు పువ్వులు పెట్టుకుని కాస్త దీపం పెట్టుకుని అగరత్తులు వెలిగించు దండం పెట్టుకుంటాం. అక్కడ కూడా మీరు ఒక్క గ్లాసు నీళ్ళు పెట్టుకోవచ్చు.
నీళ్లు పెట్టుకోవచ్చు.
పడిపోకుండా ఏర్పరచుకుని పెట్టుకుంటే పవర్ పెరుగుతుందని భావన, అక్కడ జీవశక్తి వృద్ధి అవుతుంది అని. అవకాశం ఉంటే పెట్టుకోండి, అవకాశం లేకపోతే మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేయండి. ఇందుకు పెడతారు అని చెప్తున్నాం కానీ పెట్టి తీరవలసిందేనని మాత్రం లేదు,
అవును అవును ఓకే
పెట్టాల్సిందే అని కాదు.
అని కాదు.
పెట్టుకుంటే మంచిది, మీకు కుదిరితే పెట్టుకోవచ్చు, మీ ఇంట్లో అలవాటు కూడా ఉంటే. లేనిపోని అలవాట్లు చాదస్తాలకి దిగద్దు, కాంప్లికేటెడ్గా చేసుకోకండి లైఫ్ని. అక్కడ అవకాశం లేదు, నీళ్ళు పెట్టకపోతే కొంప మునిగిపోతుంది అలా అనుకోద్దు, అలాంటి భావాల్లోకి వెళ్ళద్దు.
ఏదో అయిపోతుంది
నేను ఏ పాయింట్ చెప్పినా మిమ్మల్ని చాదస్తాల వైపు, పాత పద్ధతుల వైపు తప్పకుండా అది చేసి తీరాలనే భావాల్లోకి తీసుకెళ్ళటం లేదు, ఆ ప్రయత్నం చెయ్యను నేను. మీకు అవకాశం ఉంటే చేయండి, ఆసక్తి ఉంటే.
చేసుకోమంటారు,
ఒకవేళ మీరు పెట్టదలుచుకున్నారు, మీకు అవకాశం ఉంది, ఇంట్లో పెద్దవాళ్ళు వద్దన్నారు అనుకోండి, అప్పుడు పెట్టద్దు. మన ఇంట్లో అలవాట్లేదు, ఇప్పుడు నీళ్ళు పెడితే ఏమో ఏమో ఏమేమో వస్తాయి, ఏం అవ్వదు, మంచే.
కానీ వాళ్ళు వద్దు అంటున్నప్పుడు ఎందుకు
వద్దంటున్నప్పుడు చెయ్యొద్దు, దాని బదులు ఇంకొకటి చేయొచ్చు, చెప్తాను. మన వాకిట్లో కానీ, మేడ మీద కానీ, మన బాల్కనీలో కానీ పక్షులు తిరుగుతూ ఉంటే ఈ ఎండాకాలం రోజు ఒక బౌల్తో నీళ్ళు పెట్టండి. భగవంతుడి దగ్గర పెట్టిన దాంతో సమానం. జీవాలకి మనం నీరిస్తున్నాం, నీరే జీవనాధారం అని చెప్పుకున్నాం కదా.
మరి?
ఆ నీటిని ఇచ్చినందుకు భగవంతుడు మనని కరుణిస్తాడు.
ఇది గొప్ప సహాయంగా పరిణమిస్తుంది. ఎలా దేవుడి దగ్గర నీళ్లు పెడితే ఫలితమో పక్షులకి నీరు పెట్టినా కూడా అంత మంచి ఫలితం కూడా లభిస్తుంది.
అలానే
ఆహారం వేయకపోయినా పర్వాలేదు, అవి పురుగులో ఒడ్లో ఏవో ఒకటి వెతుక్కుని తింటాయి. నీటికి ఆవురావురు అనిపోతూ ఉంటాయి మనలాగానే అవిను.
అవును,
వాడు ఎండలేని చోట కొంచెం నీరు పెట్టండి. ఒకవేళ అలా కుదరనప్పుడు ఇలా చేసుకోండి, ఇది మంచిది, మనకు ప్లస్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ.
అది
అవకాశాన్ని బట్టి చేయండి.
దీన్నైతే ఎవ్వరూ కాదనేది కాదు కదా, అది
ఎవరు కాదంటారు కదా, పెద్దవాళ్ళు కాదంటే మన ఇంట్లో అలవాటు లేదు, మనకి లేదు, లేనిపోని చేదస్తాలకి వెళ్ళొద్దు, అలాంటివి ఏమైనా ఉండకుండా ఉంటుంది.
ఇలాంటి ప్రశ్నలు ఏమి ఉండవు.
ఇది మంచి పద్ధతి.
సూపర్ అమ్మగారు, నమస్తే అండి.
నమస్తే చేయండి.